తూర్పు గోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. జ్వరాల బారిన పడి పిట్టల్లా రాలిపోతున్నారు గిరిజనులు. 3 వారాల వ్యవధిలో 15 మందికి పైగా చనిపోవటం కలకలం రేపుతోంది. మృతుల్లో 4 చిన్నారులు కూడా ఉన్నారు. అలాగే మరో 20 మంది అస్వస్థతకు గురై రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గిరిజనుల మృతిపై కలెక్టర్తో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. దీంతో ఘటనా స్థలానికి వైద్య బృందాలు తరలి వెళ్లాయి. కలుషిత ఆహారం తినటం వల్లే గిరిజనులు అస్వస్థతకు గురైనట్టు ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన అధికారులు బాధితుల్ని రంపచోడవరం, రాజమండ్రిలోని ఆసుపత్రులకు తరలించారు. ఏజెన్సీలో ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి చికిత్సనందిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీలో విష జ్వరాల విజృంభణపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, మన్యంలో విష జ్వరాల విజృంభణకు సంబంధించిన పూర్తి వివరాలేంటి, అధికారులు ఏమంటున్నారు?
ప్రసాద్, ఈ తూర్పు గోదావరి జిల్లా మన్యం ప్రాంతంలోని ఈ విష జ్వరాల బారిన పడి ప్రజలు చాలా ఇబ్బందులమైన పరిస్థితులు పడుతున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే మొత్తం వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ ఏజెన్సీ ప్రాంతంలో విష జ్వరాల బారిన పడుతూ తరచూ విష జ్వరాల బారిన పడుతూ ప్రజలు పెట్టల రాలిపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రదేశంలోని మొత్తం 8 లక్షల ఎకరాలకు పైగా ఉన్న మొత్తం 7 మండలాల్లో కూడా ఈ గిరిజన ప్రాంతాలు ఆనుకుని ఉన్నాయి. మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో అతి పెద్ద ఏజెన్సీ ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలోని ఎటువంటి వైద్య సౌకర్యాలు లేక ఈ దట్టమైన ఈ అడవి ప్రాంతంలోని మారుమూల గ్రామాల్లో నివసిస్తున్న గిరిజనులకు ఎటువంటి వైద్య సహాయం లేక ఈ విష జ్వరాల బారిన పడినప్పుడల్లా కూడా మృతి చెందడం ఘటన జరుగుతున్నది. అయితే ఇటీవల జరిగిన వైరామవరం మండలం చాపరాయి గ్రామంలోని 15 మంది ఒక 21 రోజులు గడిచిన 21 రోజుల వ్యవధిలోనే మొత్తం 15 మంది మృత్యువాత పడటం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా విషతుల్య ఆహారం సేవించడం వల్ల, వీళ్ళు ఒక ఫంక్షన్ లోని విషతుల్య ఆహారం సేవించడం వల్ల వీళ్ళందరూ కూడా మృత్యువాత పడ్డారని చెప్పేసి ప్రాథమిక సమాచారం మేరకు అధికారులు చెప్పడం జరుగుతుంది. జిల్లా అక్కడ ఉన్న రంపచోడవరం ఐటీడీఏ పిఓ దినేష్ కుమార్ తో పాటు అక్కడ ఎమ్మెల్యే రంపచోడవరం ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి కూడా కొద్దిసేపటి కిందట ఆ వైరామవరం మండలంలోని ఈ చాపరాయిలోని ఘటన జరిగిన ప్రాంతానికి కూడా సందర్శించడం జరిగింది. అక్కడ వివరాలు అడిగి తెలుసుకునేటప్పటికి చాలా మంది అక్కడ గిరిజనులందరూ కూడా ఆ గ్రామంలోని ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఈ గ్రామంలోని ప్రజలందరూ కూడా చాలా మంది వాంతులు విరోచనాలతో బాధపడటం జరుగుతున్నది. అక్కడ అత్యవసరంగా అస్వస్థకు గురైన మొత్తం 20 మంది గిరిజనుల మట్టుకి ఆ అత్యవసర వైద్య సహాయం నిమిత్తం ఒక ఎటువంటి రోడ్డు మార్గం లేకపోవడంతో జోలుతో తీసుకుని వచ్చి బయట వరకు తీసుకొచ్చి తర్వాత బోలెరో వాహనంలోని మళ్ళీ వాళ్ళందరినీ కూడా రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి తరలించే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో వాళ్ళందరూ కూడా రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా అత్యవసర వైద్య సహాయం అందించి వాళ్ళ అందరినీ కూడా అత్యవసర వైద్య సహాయం అందించడం జరుగుతున్నది. అయితే అక్కడే ఈ చాపరాయి గ్రామంలో ఘటన జరిగిన ప్రాంతంలోనే వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వైద్య సేవలు కూడా అందించడం కూడా జరుగుతున్నది వరప్రసాద్. అయితే తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ని ఇప్పుడు ఈ విషయం తెలిసిన వెంటనే టీవీలో వచ్చిన స్క్రోలింగ్స్ బట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి కలెక్టర్తో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళకి వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఆధునికమైన వైద్య సహాయాన్ని కూడా అందించమని చెప్పడం జరుగుతున్నది. ఎవరైనా అనారోగ్యం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే వాళ్ళందరినీ కూడా కాకినాడ కేజీహెచ్ హాస్పిటల్ కూడా తరలించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు చూసినట్లయితే ప్రత్యేకంగా మటుకి చాపరాయి గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేక వైద్య బృందాలను కూడా అక్కడ తీసుకుని వెళ్లి వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు అదుపులో ఉన్నదని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతున్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అస్వస్థ గురైన వారిని మట్టికి రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో మట్టికి చికిత్స అందించడం జరుగుతుంది. వరప్రసాద్.
శ్రీనివాస్, ప్రత్యేక వైద్య శిబిరం ఏమైనా గ్రామంలో ఏర్పాటు చేశారా? అలానే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్లు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడం కూడా మృతుల సంఖ్య పెరగడానికి కారణం అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
వరప్రసాద్, ఈ గిరిజన తాండాల్లోనే చాలా వరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు. ఆ ఆరోగ్య కేంద్రాలు లేకపోవడంతో పాటు చాలా దూరమైన ప్రాంతాలకి నెలలు ఏదైనా అనారోగ్యం చేసిందంటే జోలు పట్టుకుని మోసుకుని వచ్చి వాళ్ళందరూ కూడా ఒక రోగిని తీసుకుని వచ్చి హాస్పిటల్కి తరలించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే వీళ్ళందరినీ కూడా ఎక్కడ రంపచోడవరం అంటే మొత్తం ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో ఉన్న వారికి రావాలంటే రోజు 2 రోజుల పాటు వాళ్ళ నడక సాగించవలసిన పరిస్థితి కొనసాగుతున్నది. అయితే ఎటువంటి రవాణా సౌకర్యం కూడా లేని ప్రదేశాలు అవన్నీ కూడా గిరిజన తండాలు బట్టి అక్కడ వైద్య సహాయం కూడా అందించలేని పరిస్థితి ఏర్పడుతున్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే అక్కడికి వైద్య బృందాలు ఉదయం అంతా బయలుదేరి వెళ్ళినప్పటికీ మధ్యాహ్నానికి అక్కడ చేరుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళకి వైద్య సహాయం అందించే పరిస్థితి కనపడుతుంది. వర్షాకాలం వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ విష జ్వరాలకు గురవుతున్న పరిస్థితితో పాటు వింత వ్యాధులకు గురవుతున్నారు. కొంతమంది కాలువాపు వ్యాధులకు కూడా గురయ్యి వాళ్ళు మరణించిన ఘటనలు కూడా ఇక్కడ చాలా చోటు చేసుకున్నాయి. ఈ గత జనవరి నుంచి చూసినట్లయితే చాలా మంది ఈ కాలువాపు వ్యాధులతో కూడా ఒక 25 మంది పైగానే ఈ మృత్యువాత పడటం కూడా అధికార గణాంకాల వలన తెలుస్తున్నది. అయితే విష జ్వరాల ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉన్నది. ఈ వర్షాలు పడినప్పుడు ముంపుకు గురయ్యి ఈ ప్రాంతాలన్నీ కూడా గిరిజన కొండవాగుల్లోంచి వచ్చే నీరులతో అన్ని కూడా ముంపుకు గురయ్యి వాళ్ళందరూ కూడా విష జ్వరాలు అందుకుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని డాక్టర్లు నియమించడంతో పాటు వైద్యులు అదే మందులు కూడా వాళ్ళకి అందుబాటులో అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి కూడా డిమాండ్ చేయడం జరిగింది. అధికారులని అన్ని ఆవిడ కోరి అక్కడ ప్రాథమిక ఆరోగ్య బృందాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆవిడని కూడా కోరటం కూడా జరిగింది. ఈ విషయాన్ని కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళేటప్పటికీ అత్యవసర వైద్య సేవాన్ని ఆ నిమిత్తం ప్రత్యేక వైద్య బృందాలను కూడా కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్ నుంచి కూడా పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. Varaprasad.
Right, thank you Srinivas.
అది preliminary information which we have gotten from that place. అక్కడ ఒక మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్లో ఎన్వి ఫుడ్ సర్వ్ చేయటం జరిగింది. దానివల్ల ఒక 15 deaths have been reported. కొంతమంది ఇక్కడ 20 people have been reported sick also due to food poisoning. Medical teams కొరకు కావాల్సింది మెడికల్ రీఇన్ఫోర్స్మెంట్, మెడికల్ సప్లైస్ ఇమ్మీడియట్గా డిస్పాచ్ చేయటం జరిగింది. 2 మెడికల్ టీమ్స్ అక్కడ ఇప్పుడు currently they are acting, they are present there. ఇంకా ఒక 2 టీమ్స్ పిఓఐటిడిఏ గారు మరియు డిఎంహెచ్ఓ గారు సొంతంగా వాళ్ళ టీమ్స్ తీసుకొని మారేడుమల్లి దాటి ఆల్రెడీ 2 o'clock దాటిపోయారు. సో నాకు తెలిసి by 4 o'clock everybody will be reaching there and all precautions will be taken. Special vehicle arrangements have been made at Maredumilli and the road point. Habitation నుంచి దిగినప్పుడు ఉన్నటువంటి రోడ్ పాయింట్ దగ్గర all kinds of vehicles we have arrange so as to ఎవరైనా if somebody needs medical treatment వాళ్ళని రంపచోడవరం హాస్పిటల్ లేక మనం రాజమండ్రి మరియు కాకినాడ వాళ్ళని తీసుకురావడానికి depending upon the seriousness of the